ఈ ప్రపంచంలోనే ఒక రహస్యమైన అతి మిస్టీరియస్ గల బుక్ అదే the voynich manuscript అనే ఒక గ్రంథం. ఇది అమెరికాలో యేల్ యూనివర్సిటీలో ఉంది. ఇది పదిహేనవ శతాబ్దపు పుస్తకం. దీనిలోని ఉండే భాష గురించి ప్రపంచంలో ఏ వ్యక్తికి తెలియదు. దీనిలోని భాషను అసలు ఇప్పుడు బాగా డీకోడ్ చేయలేకపోతున్నారు. ఇందులో అతి విచిత్రమైన చిత్రాలు ఉన్నాయి. అంతేకాక మరికొన్ని ఖగోళ చిత్రాలు కూడా గీయబడ్డాయి. నగ్నంగా ఉండే స్త్రీల చిత్రాలు మరియు జ్యోతిష చార్టులు కూడా ఇందులో పొందుపరచబడ్డాయి. ఈ పుస్తకాన్ని ఇప్పుడు దాకా ఎవరు ఎందుకు రాశారో కూడా తెలియదు. దీనిని ఏఐ కూడా డీకోడ్ చేయలేకపోతుంది. ఇది అమెరికాలోని యేల్ యూనివర్సిటీకి ఎలా వచ్చిందంటే పంతొమ్మిది వందల పన్నెండులో విల్ఫ్రీడ్ వాయినిచ్ అనే వ్యక్తి ఇటలీలోని ఒక మఠం నుండి ఈ గ్రంథాన్ని కొనుగోలు చేశాడు. అతను చనిపోయిన తరువాత ఈ గ్రంథాన్ని వారి కుటుంబీకులు యేల్ యూనివర్సిటీకి దానం చేశారు. ఈ బుక్ ని అనేక మంది దొంగతనం చేయడానికి ప్రయత్నించారు. అందుకే ఈ బుక్ చాలా టైట్ సెక్యూరిటీతో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత మిస్టీరియస్ బుక్ గా పరిగణించబడింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.